ఒక మహిళ హత్య కేసులో నిందితులను అరెస్టు చేసి మీడియా ముందు హాజరుపరిచారు మైలార్దేవ్పల్లి పోలీసులు. ఫాతిమా బేగం అనే 49 సంవత్సరాల మహిళను మానభంగం చేసి హత్య చేసిన ముగ్గురు నిందితులు ఆసిఫ్ ఖాన్, అబ్దుల్ ఖాన్, అర్షద్ ఖాన్లను మైలార్దేవ్పల్లి పోలీసులు అరెస్టు చేశారు. ఫాతిమా బేగంను ఆసిఫ్ ఖాన్ అనే వ్యక్తి వట్టెపల్లి రైల్వే గేట్ నుండి తన బైక్పై తీసుకుని ప్రైమ్ ఫంక్షన్ హాల్ సమీపంలోని నిర్జన ప్రాంతానికి తీసుకెళ్లాడు. నిర్జన ప్రాంతానికి తీసుకెళ్లడం చూసిన హర్షద్, ఖాదర్ ఖాన్లు వారిని అనుసరించి వారిని భయపెట్టారు. ఖాదర్ ఖాన్ ఆ మహిళపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. కొద్దిసేపు తర్వాత అర్షద్ మరియు ఖాదర్ ఖాన్లు అక్కడి నుండి వెళ్లిపోయారు. ఆమెను బైకుపై తెచ్చిన ఆసిఫ్ ఖాన్ ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. దాంతో ఆమె అరుపులు కేకలు వేయడంతో ఆసిఫ్ ఖాన్ పక్కనే ఉన్న బండరాయితో ఆమె తలపై మోది అంతమొందించాడు.
పోలీస్ స్టేషన్కి ఒక రిపోర్ట్ వచ్చింది. మనకు రిపోర్ట్ అయింది 20 తారీఖు తెల్లారుజామున ఈ విధంగా ఒక అన్నోన్ విమెన్ ఒక ఆవిడని చంపేసి ప్రైమ్ ఫంక్షన్ హాల్ వెనక ఉంది అని చెప్పి మనకు ఒక ఇన్ఫర్మేషన్ రావడము, తర్వాత ఆమెని మనం ఐడెంటిఫై చేసి మీద మనము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో అండర్ సెక్షన్ 302, 201 IPC మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఏసీపీ రాజేంద్ర నగర్ గారి ఆధ్వర్యంలో inspector Jagadish Mailardevpally and SI Lakshmikanth and Mahendranath వీళ్ళందరూ కూడా వాళ్ళ అమ్మాయి వాళ్ళ లేడీ యొక్క బ్యాక్గ్రౌండ్స్ అన్నీ కనుక్కున్న తర్వాత ఒక 4 టీమ్స్గా పోలీస్ని డివైడ్ చేసి ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. So facts of the case ఏంటంటే 19వ తారీఖు ఈవినింగ్ అరౌండ్ 7-7:30 మధ్యన ఈ A1 Asif అనే అతను ఈవిడని రషీదా బేగం వట్టెపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఆవిడని బైక్ మీద ఎక్కించుకొని ఇక్కడ ప్రైమ్ ఫంక్షన్ హాల్ పక్కన ఉన్నటువంటి ఒక బ్యారన్ ల్యాండ్లో రోడ్ సైడ్కి కాంపౌండ్ వాల్ ఉంటుంది, కనిపించదు. సో అక్కడికి తీసుకొచ్చేసి ప్రాస్టిట్యూషన్ గురించి అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొస్తే ఈ A2 and A3 Harshad and Qadir వీళ్ళ షాపు ఈ కాంపౌండ్ వాళ్ళకి ఆపోజిట్గానే ఉంది. సో ఇతను రావడము, ఆవిడని తీసుకొని లోపలికి వెళ్ళి వీళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఒక బ్యాడ్ ఇంటెన్షన్తో వీళ్ళని ఫాలో అయ్యి వెనక్కి వెళ్ళినప్పుడు అతను ఆ అమ్మాయితోటి కాంప్రమైజింగ్ పొజిషన్లో ఉండి చూసి వాళ్ళని బెదిరించడంతో ఆయన పారిపోయి వెనక దాక్కున్నాడు. This A2 కూడా ఆమెని రేప్ చేయడం జరిగింది. చేసి ఇతను A3 ఏంటి చూసి కూడా అతను వెళ్ళిపోయాడు, ఎవరికి ఏం రిపోర్ట్ చేయలేదు, వెళ్ళిపోయాడు. ఈ A2 ఈ యాక్ట్ చేసిన తర్వాత సైలెంట్గా వెళ్ళి అతని జాబ్ అతను ఆ కూలర్ షాప్లో చేసుకుంటూ ఉన్నాడు. ఈ A1 తర్వాత కాసేపటి తర్వాత ఈ బుషెస్ నుంచి వచ్చి మళ్ళీ ఆమెని రేప్ చేయడానికి అటెంప్ట్ చేస్తే ఆమె గట్టిగా అరవడము, గోలపెట్టి అందరికీ చెప్తాను అనడంతో పక్కనే ఉన్న రాయి తీసి తల మీద వేశాడు. సో ఆమె దానివల్ల ఆమె చనిపోయింది. సో ఈ డిజీజ్డ్ వచ్చేసి దాదాపు ఒక 49 years old. ఈమె she do the street prostitution. She's having a family. Husband కూడా ఈమెను వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇలాంటి వర్నబుల్ లేడీస్ని వీళ్ళు టార్గెట్ చేయడము, ఇంటాక్సికేషన్ కండిషన్స్లో వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వావి వరస లేకుండా, తర్వాత వయసు ఆమెకి 49 ఏళ్ళు, వీళ్ళకి 19, చక్షణారహిత.